Welcome to JP online. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతకుముందు మీకు వీడియోలు నచ్చినట్టయితే షేర్ చేయండి.
పాస్ తెలంగాణ స్టేట్ కి సంబంధించి విద్యార్థులకు ఫీ రింబర్స్మెంట్ రావాలంటే కన్ఫర్మ్ గా TS ePASS లో అప్లై చేయాలి. సో స్టూడెంట్స్ అందరికీ గుడ్ న్యూస్ ఏంటంటే అప్లై చేయడానికి లాస్ట్ డేట్ అనేది ఎక్స్టెండ్ చేయడం జరిగింది. డేట్ ఎప్పటి వరకు ఎక్స్టెండ్ చేశారు, ఎవరెవరు అప్లై చేయొచ్చు అనేది క్లారిటీగా చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి తప్పకుండా షేర్ చేయండి. ఆల్రెడీ అప్లై చేసిన స్టూడెంట్స్ సంబంధించి స్టాటస్ చెక్ చేస్తే పెండింగ్ ఎట్ కాలేజ్ అని వస్తుంది. ఏం చేయాలని చెప్పి చాలా మంది స్టూడెంట్స్ అడిగాడు, అది కూడా చెప్తాను. కంప్లీట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అయితే ప్రెస్ చేయండి. మీరు వెబ్సైట్ ఓపెన్ చేస్తే లాస్ట్ డేట్ అనేది 31/12 అయినా ఉంటుంది. వెబ్సైట్ లో ఇంకా అప్డేట్ చేయలేదు, కానీ అఫీషియల్ గా డేట్ ఎక్స్టెండ్ చేస్తూ మనకు ప్రెస్ నోట్ కూడా ఇచ్చారు. సో మీరు కావాలంటే ఇక్కడ ఫ్రెష్ రిజిస్ట్రేషన్ పైన క్లిక్ చేస్తే మీకు ఇంకా అప్లికేషన్ ఓపెన్ అవుతుంది. ఫ్రెష్ రిజిస్ట్రేషన్ తో పాటు రెన్యువల్ రిజిస్ట్రేషన్ స్టూడెంట్స్ కూడా ఈ ఎక్స్టెండెడ్ డేట్ వరకు మీరైతే అప్లై చేసుకోవచ్చు. సో డేట్ ఎప్పటి వరకు ఎక్స్టెండ్ చేశారు అంటే స్కాలర్షిప్ దరఖాస్తు గడువు పెంపు జనవరి 31 వరకు అవకాశం ఇస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు. సో మీరు ఇప్పటి వరకు అప్లై చేయని స్టూడెంట్స్ ఇంకా 1 మంత్ టైం అయితే ఎక్స్టెండ్ చేశారు. ఇది రెన్యువల్ న్యూ స్కాలర్షిప్ కోసం అప్లై చేసిన స్టూడెంట్స్ అందరూ అప్లై చేసుకోవచ్చు. సో మళ్ళీ లాస్ట్ డేట్ జనవరి 31 కదా అని రిలాక్స్ అయిపోయి 31 వరకు అప్లై చేస్తానని మాత్రం చూడకండి. ఇదే లాస్ట్, ఇంకా ఎక్స్టెండ్ చేయడం అనేది, మళ్ళీ డేట్ ఎక్స్టెండ్ చేయరు. ఇక్కడ ఎంబీబీఎస్ కానీ నర్సింగ్ చేయని స్టూడెంట్స్ కి మీ యొక్క డాటా రావట్లేదని చెప్తున్నారు. ఇంకా 10 డేస్ మీ యొక్క డాటా కూడా అప్డేట్ అవుతుంది, మీరు అప్లై చేయొచ్చు కూడా. మీరు కూడా ఇంకా 10 డేస్ లోపల మీ డాటా ఫెచ్ అయిన తర్వాత మీరు కూడా అప్లై చేయండి. ఆల్రెడీ అప్లై చేసిన స్టూడెంట్స్ స్టాటస్ చెక్ చేస్తుంటే పెండింగ్ ఎట్ కాలేజ్ అని వస్తుంది కదా. లాస్ట్ డేట్ కంప్లీట్ అయిన తర్వాత పెండింగ్ ఎట్ కాలేజ్ అనేది అందరు స్టూడెంట్స్ సంబంధించిన అప్లికేషన్స్ ప్రాసెస్ చేస్తారు కాలేజ్ వాళ్ళు. ఆ తర్వాత వన్ బై వన్ మీ యొక్క స్టాటస్ చేంజ్ అవుతూ ఉంటుంది. పెండింగ్ ఎట్ కాలేజ్ అని వస్తే వరి అవ్వాల్సిన అవసరం లేదు. ఇన్ కేస్ ఎవరైనా స్టూడెంట్స్ మీరు బ్యాంక్ పాస్బుక్ అప్లోడ్ చేయడంలో మిస్టేక్ చేసినా, న్యూ బ్యాంక్ అకౌంట్ అప్లోడ్ చేయాలన్నా ఇక్కడ స్కాన్ బ్యాంక్ పాస్బుక్ అనే ఆప్షన్ ఉంటుంది చూడండి, దీనిపైన క్లిక్ చేసి మీరు అప్లోడ్ చేసుకోవచ్చు. అలాగే ఆధార్ ఏమైనా అప్డేట్ చేసుకుని ఆధార్ కూడా అప్లోడ్ చేయాలంటే, రీ అప్లోడ్ చేయాలంటే ఇక్కడ ఆధార్ కూడా రీ అప్లోడ్ ఆప్షన్ ఉంది, దీన్ని కూడా యూజ్ చేసుకోవచ్చు మీరు. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thank you.